హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి ఆషాఢ మాసం అండ్ శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి అష్టలక్ష్మి idols 2 ఇంచెస్లో వచ్చేసాయండి. అదేవిధంగా 5 step diya stands, 3 step stands, Ashtalakshmi కలసాలు, గజలక్ష్మి కలసాలు, వారాహి idols ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి శ్రావణ మాసం, ఆషాఢ మాసం వస్తుంది కదండి. మనం లక్ష్మీ పూజలు, అమ్మవారి నవరాత్రుల పూజలు చేసుకుంటాం కదా. చూడండి, శ్రీచక్రం ప్లేట్లు అండి, ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఇవి స్మాల్ సైజులో వస్తున్నాయి. మనం మిడిల్లో అమ్మవారిని పెట్టేసుకుని కుంకుమ పూజ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. ఒక 5 ఇంచెస్ అయితే వస్తుందండి లెంత్ వచ్చేసరికి. మనకి మరీ స్ట్రాంగ్గా ఉండవండి, లైట్ వెయిట్లోనే వస్తాయి. మనకి ఈ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 100 రూపీస్ పడుతుందండి. లక్ష్మిలు కూడా వచ్చాయి చూడండి. మనకి ప్లేట్లో వచ్చేసరికి అష్టలక్ష్ములు అండి, గజలక్ష్మి, ధైర్యలక్ష్మి అన్నీ కూడా చూడండి. మిడిల్లో ఓం వచ్చేసి ఈ విధంగా అష్టలక్ష్మిలు వస్తున్నారండి. ఎంత చక్కగా ఉందో. మనకి ఈ ప్లేట్ వచ్చేసరికి 110 రూపీస్ పడుతుందండి. శ్రీచక్రం ప్లేట్ వచ్చేసరికి 100 అండి. అదేవిధంగా మనకి శంకు చక్ర గోవిందనామం ప్లేట్ అండి. ఈ ప్లేట్ కూడా మనకి ఓన్లీ 100 పడుతుందండి. మనం ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి అది కూడా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుంకుమ బర్రెలు అండి. కుంకుమ బర్రెలు కూడా చూడండి, మనకి కౌ డిజైన్ వస్తుంది. పైన వచ్చేసరికి బ్రాస్ షీట్ కటింగ్లు అయితే వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఒక్కొక్క బర్రె వచ్చేసరికి 80 రూపీస్ పడుతుందండి. ఇందులో 3 డిజైన్స్ అయితే వచ్చాయండి. ఇది గణేష్ వస్తుంది చూడండి పైన. పైన వచ్చేసరికి మనకి డిజిటల్ ప్రింట్తో వస్తుందండి. మనకి చుట్టూరా కూడా మనకి బ్రాస్ వస్తుందండి షీట్లోని. ఇంకొక డిజైన్ వచ్చేసరికి చూడండి, ఎలిఫెంట్ వచ్చిందండి. ఈచ్ వన్ వచ్చేసరికి 80 రూపీస్ అండి. ఇవి కూడా మనం ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి idols 2 ఇంచెస్లోనండి. చూడండి, ప్రతిదీ కూడా చాలా క్లియర్గా వస్తాయండి. స్మాల్ సైజు మనకి బ్రాస్లోనే చూడండి, గజలక్ష్మి అమ్మవారు మనకి ఇంచెస్ వచ్చేసరికి 2 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. ప్రతి ఐడల్ కూడా మనకి ఈ విధంగా 8 ఐడల్స్ అయితే వస్తాయండి. ఈ ఐడల్స్ కాస్ట్ వచ్చేసరికి 2600 అండి అష్టలక్ష్మి idols. అదేవిధంగా 3 స్టెప్ స్టాండ్ అండి ఐడల్స్ పెట్టుకోవడానికి. ఈ స్టాండ్ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాము. మనకు ఒక 7 ఇంచెస్ లెంత్, హైట్ వచ్చేసరికి ఒక 6.5 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 1300 పడుతుందండి. నెక్స్ట్ మనం అటు ఇటు దియాస్ పెట్టాం చూడండి, 5 స్టెప్ దియాస్ అండి. ఇవి కూడా చాలా చక్కగా ఉంటాయి మనకి. ఈ విధంగా అయితే వస్తాయండి దియాస్. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి 5 స్టెప్ దియాస్ ఇంచెస్ వచ్చేసరికి ఒక 10 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. ఒక 10 inches length and 10 inches height అయితే వస్తున్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 1850 పడుతున్నాయండి 5 స్టెప్ దియాస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దీపకన్యలండి. చూడండి, అష్టలక్ష్ముల దగ్గర అటు ఇటు పెట్టాను, ఎంత చక్కగా ఉన్నాయో. స్మాల్ సైజ్ అండి దీపకన్యలు కూడా. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 4.5 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి ఫినిషింగ్. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 750 రూపీస్ పడుతున్నాయండి. ఇలా మనం లక్ష్మీదేవుల దగ్గర అది కూడా పెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే గోల్డ్ ఫినిషింగ్లోనే వారాహి అమ్మవారండి. చూడండి స్మాల్ సైజు. ఇప్పుడు మనకి వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, చాలా మంది అడిగారు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 300లో అయితే ఇస్తున్నామండి. మనకి ఇంచెస్ కూడా ఒక 2 ఇంచెస్ అయితే వస్తుందండి ఐడల్. ఎంత చక్కగా ఉందో చూడండి. ఫినిషింగ్ అంతా కూడా వారాహి అమ్మవారు, వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ 300 అండి. వచ్చేసరికి మనకి ఉయ్యాలండి, ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఫైన్ క్వాలిటీలో ఫైన్ ఫినిషింగ్లో వస్తుందండి, చాలా బాగుంది. మళ్ళీ రీస్టాక్ చేసామండి ఇవి కూడా. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 6.5 ఇంచెస్ వస్తుందండి లెంత్. హైట్ కూడా మనకి 6.5 ఇంచెస్ పైన వస్తుందండి, ఇంచుమించుగా 7 ఇంచెస్ వరకు. ఎంత చక్కగా ఉందో చూడండి. మనం ఏ ఐడల్స్ అయినా సరే పెట్టుకోవచ్చండి, అకేషన్ బట్టి. వారాహి అమ్మవారు కానీ కృష్ణయ్య కానీ ఏదైనా సరే పెట్టేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1550 రూపీస్ అండి ఉయ్యాల. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఉర్లీ బౌల్స్ అండి. మనకి నక్షి డిజైన్లో వస్తున్నాయి చూడండి. బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనం అభిషేకాలు చేసుకోవడానికి, వాటర్ వేసుకుని ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవడానికి, ఫ్లవర్స్ వేసుకోవడానికి, ఆల్ ఇన్ వన్ పర్పస్ అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఉర్లీ బౌల్స్ వచ్చేసరికి డిజైన్ కూడా చుట్టూరా చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఇందులో మనకి 3 సైజెస్ అయితే వచ్చాయండి. ఇది స్టార్టింగ్ సైజ్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 6.5 ఇంచెస్ అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి మనకి ఒక 2.5 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 700 పడుతుందండి. ఇందులో నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి 850 రూపీస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగున్నాయి ఇవి 3 సైజెస్ కూడా. మనకు ఒక 8 ఇంచెస్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇందులో మనకి ఇంకా బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి చూడండి ఎంత పెద్ద సైజ్ వస్తుందో, చాలా బాగుంది. మనకి బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి ఇంచెస్ వచ్చేసరికి 9 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 950 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇందులో కూడా ఈ విధంగా అష్టలక్ష్మి కలసం అది కూడా సెట్ చేసుకోవచ్చండి. లోపల ఏదైనా స్టూల్ వేసుకుని ఈ విధంగానే చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ఈ అష్టలక్ష్మి కలసం వచ్చేసరికి బిగ్ సైజ్ అండి. మనకు ఒక 2 లీటర్స్ వాటర్ అయితే పడుతుంది. లోపల డిజైన్ కూడా చూడండి, మనకి అష్టలక్ష్మిలు వచ్చేసరికి చాలా బాగా వస్తాయి. ఇవైతే మళ్ళీ చాలా మంది అడిగారు, రీస్టాక్ చేసామండి. బిగ్ సైజు చాలా బాగుంది. మనకి వర్క్ కానీ ఇదంతా కూడా 3Dలో చాలా బాగా వచ్చిందండి. ఫైన్ ఫినిషింగ్ అయితే వచ్చింది. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 6.5 ఇంచెస్ పైన అండి, ఇంచుమించుగా 7 ఇంచ్ వరకు వస్తుంది. లెంత్ వచ్చేసరికి ఒక 5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 3600 పడుతుందండి ఈ అష్టలక్ష్మి కలసం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 2 స్టెప్ దీపాలండి. చూడండి స్టెప్ దీపాలు కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడు మళ్ళీ 2 స్టెప్ దీపాలు అయితే స్టాక్ వచ్చాయండి. మనం సింగిల్ స్టెప్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ రిమూవ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా 2 స్టెప్స్ కింద కూడా పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 1450 పడుతున్నాయండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి మనకి హైట్ వచ్చేసరికి ఒక 7 ఇంచెస్ వరకు అయితే వస్తున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి ఇవి కూడా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి కృష్ణయ్య విగ్రహాలండి. చూడండి, మనకి కల్పవృక్షంతో న్యూ మోడల్ అండి. ఇందులో కూడా మనకి 3 ప్యాటర్న్స్ అయితే వచ్చాయి. చూడండి, బ్యాక్ సైడ్ కల్పవృక్షం వస్తుంది. మనకి కృష్ణయ్య నిలబడి ఉన్నట్టున్నారు చెట్టు కింద. ఎంత చక్కగా ఉందో, ఫైన్ క్వాలిటీ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 పడుతుందండి ఈ ఐడల్లో. మనకి ఐడల్ వచ్చేసరికి ఓన్లీ ఒక 2 ఇంచెస్ పైన అయితే వస్తుందండి. 2.5 ఇంచెస్ వరకు. కల్పవృక్షంతో సహా చూసుకుంటే ఒక 3.5 4 ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 అండి. నెక్స్ట్ మనకి ఇందులోనే ఇంకొక మోడల్ అండి. చూడండి, మనకి గోవుతో ఉన్న కృష్ణయ్య అండి. సాలిడ్ అండి, చాలా చక్కగా వచ్చింది మనకి గోవుతో సహా. ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి 1150 రూపీస్ పడుతుందండి ఈ కృష్ణయ్య. మనకి ఒక 4 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి కల్పవృక్షంతో సహా. కృష్ణయ్య వచ్చేసరికి ఒక 2.5 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి వెరీ బ్యూటిఫుల్ అండి ఈ కృష్ణయ్య. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. అటు ఇటు కూడా మనకి పికాక్స్ వచ్చేసాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి 1150 రూపీస్ అండి. బిగ్ సైజు మనకి కల్పవృక్షంతో సహా చూసుకుంటే ఒక 5 ఇంచెస్ అండి. కృష్ణయ్య వచ్చేసరికి మనకి ఒక 3.5 ఇంచెస్ వరకు వస్తున్నారండి. చాలా చక్కగా ఉంది. 1150 రూపీస్ అండి బిగ్ సైజు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి దీపం అండి. గజలక్ష్మి దీపం కూడా మనకి సూపర్ ఫైన్ క్వాలిటీలో స్మాల్ సైజ్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. అటు ఇటు కూడా మనకి ఎలిఫెంట్స్ వచ్చి మధ్యలో అమ్మవారండి. రేట్ ఎక్కువలో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 800 పడుతుందండి ఈ దీపం. మనకి హైట్ వచ్చేసరికి ఒక 4 ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉంది. స్మాల్ సైజ్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి దీపంలోనే కొంచెం బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు ఈ దీపం తీసుకోవచ్చండి. చూడండి, మనం అఖండ దీపం కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. మనకి ఈ దియా లెంత్ కూడా చూసుకుంటే ఒక 3.5 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఈ దీపం ఓన్లీ 1100 పడుతుందండి. చాలా బాగుంది మనకి. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అంతా కూడా, అమ్మవారు, ఎలిఫెంట్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర దీపాలండి. డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి ఇవి. అదేవిధంగా ఎవరికైనా మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి కూడా బడ్జెట్ రేంజ్లో అయితే వస్తాయండి. ఇవి స్మాల్ సైజ్ అండి. మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ పడుతున్నాయి. బల్క్గా కావాలంటే ప్రైజెస్ అయితే తగ్గుతాయండి. ఇంకానే మనకి హైట్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ 350 రూపీస్ అండి. డైలీ యూజ్ కూడా చాలా బాగుంటాయండి. వచ్చేసరికి మనకి బెల్ దియాస్లో స్మాల్ సైజ్ అయితే వచ్చాయండి. చూడండి, మనకి ఈ విధంగా బెల్ వచ్చేసి ఈ విధంగా స్మాల్ సైజ్ దియా వస్తుందండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనకి ఇందులో 2 సైజెస్ అయితే వచ్చాయి, 2 ప్యాటర్న్స్ అండి. మనకి ఇవి స్మాల్ సైజు, హైట్ వచ్చేసరికి ఒక 4.5 ఇంచ్ వరకు వస్తున్నాయండి.
లెంత్ కూడా చూసుకుంటే ఒక 4 ఇంచెస్ వరకు వస్తున్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 850 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇందులోనే స్టాండ్ మోడల్ వచ్చాయి చూడండి. ఇవి కూడా ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఈ విధంగా స్టాండ్ మోడల్ వచ్చేసరికి దియా వస్తుందండి. ఇవి కూడా బెల్ మోడల్ అండి. చాలా చక్కగా ఉన్నాయి ఇవి కూడాని. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1050 రూపీస్ అండి. కొంచెం వెయిట్ ఎక్కువలో కొంచెం హైట్లో వస్తున్నాయండి ఇవి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఒక 5 ఇంచెస్ వరకు వస్తున్నాయండి.